rashmika ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల జోనర్స్ని కవర్ చేస్తుందని చెప్పాలి. ఒక పక్కన యూత్ అండ్ లవ్ ట్రాక్లో ఉన్న సినిమాల్ని, హారర్ సినిమాల్ని, లేడీ ఓరియంటెడ్ సినిమాల్ని, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాల్ని, ఇలా అన్ని రకాల సినిమాల్ని కవర్ చేస్తూ rashmika తనకంటూ ఒక ప్రత్యేకతనైతే సినీ రంగంలో చాటుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే అంత తక్కువ ఏజ్లో, ఈ యొక్క తక్కువ కెరీర్లో ఇంత పెద్ద స్టార్ ఇమేజ్ రావడం మనం చూసాం. చావాతోటి ఎటువంటి ఇమేజ్, ఒక సాంప్రదాయబద్ధమైన ఒక రాణి క్యారెక్టర్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసింది. అదేవిధంగా పుష్పలో ఒక స్మగ్లర్కి భార్యగా అయినప్పటికీ కూడా, అంత పెద్ద ఇంటర్నేషనల్ స్మగ్లర్ అయినటువంటి హీరోకి భార్యగా ఉన్నప్పుడు కూడా ఇంట్లో భర్తతో ఎలా ఉంటుంది అనేటువంటి సీన్లు కానివ్వండి, భర్త యొక్క గొప్పతనాన్ని చాటేటువంటి ఆ యొక్క జాతర సీన్లో కానివ్వండి, అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించి అందరికీ కూడా మన్ననలు పొందింది. ఓన్లీ అదేదో రొమాంటిక్ ఒక సాంగ్ కోసం దానికోసం అలా కాకుండా ఒక పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రల్ని ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ఫుల్గా చేస్తుంది. రీసెంట్గా వచ్చిన కుబేరలో కూడా rashmika అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఉన్నటువంటి ఆ యొక్క క్యారెక్టర్కి అనుకూలంగా మన పక్కింటి అమ్మాయి, మనకు తెలిసిన అమ్మాయి, ఒక బిలో యావరేజ్ ఫ్యామిలీ, ఒక దిగువ మధ్యతరగతి అమ్మాయి ఏ విధంగా ఉంటుంది అనేది చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసినటువంటి rashmikaకి గర్ల్ ఫ్రెండ్ అనేటువంటి ఒక cinema ఉంది. దీనికి సంబంధించినటువంటి తాజా ఇన్ఫర్మేషన్ ఈరోజు వచ్చింది. దానికి సంబంధించినటువంటి వార్త ఇది.